సృష్టిలో ప్రతి ప్రాణి ఏదో ఒక సందర్భంలో దుఃఖాన్ని అనుభవించక తప్పదు. అది అనివార్యం. దుఃఖం ఎప్పుడు కలుగుతుంది? వియోగం, మరణం, అనారోగ్యం, ఎన్నో విషయాలు మనిషికి దుఃఖం కలిగిస్తాయి. దాని నుంచి తప్పించుకోగలమా? ఎవరికైనా సరే అది అసాధ్యమే. మనిషిలో సహజంగా ఉండే ఉద్వేగం వల్ల విషాద సమయాల్లో దుఃఖం తానంతట తానే పెల్లుబుకి వస్తుంది. మనిషి దుఃఖాన్ని తప్పించుకోలేడు, కానీ తగ్గించుకోగలడు, నియంత్రించుకోగలడు. అది అవసరం కూడా. దుఃఖం కలిగినప్పుడు అందులోనే ఉండి జీవితాన్ని కుంగదీసుకోకూడదు. నిరంతరం చింతిస్తూ వర్తమానాన్ని, భవిష్యత్తును కోల్పోకూడదు. అన్ని దుఃఖాల్లోనూ సొంత మనుషుల మరణం వల్ల కలిగే వేదన గాఢమైంది. దాని నుంచి అంత తేలిగ్గా బయటపడలేం. ఒకసారి భగవాన్ బుద్ధుడు స్వర్ణకూట ప్రాంతంలో ఒక గ్రామంలో విడిది చేశాడు. అక్కడికి చేరిన ప్రజలకు దుఃఖాన్ని ఎలా నివారించుకోవచ్చో బోధిస్తున్నాడు. అంతలో ఒక స్త్రీ రోదిస్తూ వచ్చింది. మీ మాటలన్నీ అబద్ధాలు. ఒకవేళ మీ ఉపదేశం నిజమైతే మరణించిన నా కొడుకును బతికించి నాకు దుఃఖ విముక్తిని కలిగించండి అని కొంచెం దూరంలో ఉంచిన తన బిడ్డ శవాన్ని చూపించింది. ఆమె స్థితిని అర్థం చేసుకున్న బుద్ధుడు, నీ కొడుకును బతికిస్తాను అన్నాడు. వెంటనే ఆ స్త్రీ ఏడవడం ఆపేసింది. అక్కడి వారందరూ ఆశ్చర్యంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. గ్రామంలోకి వెళ్ళి మరణం సంభవించని ఇంటి నుంచి పిడికెడు నువ్వులు తీసుకురా అని బుద్ధుడు ఆమెను ఆదేశించాడు. ఆవేదనలో ఉన్న ఆ స్త్రీ నువ్వులు తీసుకురావడానికి వడివడిగా గ్రామంలోకి వెళ్ళింది. ఊరంతా గాలించినా మరణం సంభవించని ఇల్లు దొరకలేదు. అప్పుడు అర్థమైంది ఆమెకు, లోకంలో ఎవరికైనా మరణం తప్పదని, దాని గురించి దుఃఖించడం వృధా అని. పరుగెత్తుకుంటూ వచ్చి బుద్ధుడి పాదాలను ఆశ్రయించింది. అమ్మా, లోకంలో మరణం సహజం, దానికోసం శోకించడం తగదు అని బుద్ధుడు ఆమెను ఓదార్చాడు. ఆమె పేరు కిస్సా, అనగా కృష్ణ గౌతమి. అనంతరం ఆమె భిక్షునిగా దీక్ష తీసుకొని దుఃఖ విముక్తురాలైంది. సమస్యకు పరిష్కార మార్గం ఉంటే దాని గురించిన ఆలోచన చేయగలం. ప్రతి జీవికి మరణం తథ్యం, దానికి పరిష్కారమేమీ లేదు. అటువంటప్పుడు దాని గురించి విచారించడం వృధా. నొప్పి, బాధ ఇవి మనం ఎంచుకునేవి కావు, అనివార్యంగా ఎదుర్కోవాల్సినవి. ఎవరి నొప్పి వారే, ఎవరి బాధ వారే భరించి తీరాలి. దుఃఖం అలా కాదు, అది ఐచ్ఛికం. మనం ఎంత త్వరగా అందులో నుంచి బయటపడితే అంత త్వరగా మిగిలిన జీవితకాలం పునర్వికాసం పొందుతుంది.